హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చక్కని bellam chai అయితే తయారు చేయడం ఎలాగో ఈ వీడియోలో చూసేద్దాం. చాలా మందికైతే పొద్దున్నే chai తాగకుండా ఏ పనులైతే మొదలు పెట్టరు. అలాంటి వారి కోసం రోజులాగా కాకుండా చక్కెర లేకుండా ఎలా తయారు చేసుకోవాలో బెల్లంతో మంచి రుచితో తయారు చేసుకునే విధంగా అయితే చూపెట్టబోతున్నాను. ముందుగా స్టవ్ పై ఓ గిన్నె పెట్టి రెండు కప్పుల వరకు వాటర్ని అయితే తీసుకొని వేడి పెట్టుకోవాలి. దాని తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే టీ పౌడర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపెట్టే విధంగా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మంచి ఫ్లేవర్ కోసం దీంట్లోనే కచ్చా పచ్చాగా దంచుకున్న అల్లంని కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక రెండు మూడు యాలకులను కూడా యాడ్ చేసుకోండి. ఈ యాలకులు వేసుకుంటే మంచి ఫ్లేవర్ అయితే మనకు అందుతుంది. ఈ రెండింటిని ముందుగా పెట్టిన మరుగుతున్న వాటర్లో అయితే వేసేసుకోండి. కొద్దిసేపు మరిగించినాక అందులోనే మీ తీపికి తగినట్లుగా, అంటే మీరు ఎంతవరకైతే తీయదనాన్ని ఇష్టపడతారో అంతవరకైతే బెల్లాన్ని అయితే తురుమైతే వేసుకోండి. నేను ఇక్కడ రెండు కప్పులకి రెండు కప్పులకి రెండు కప్పుల వరకు అయితే బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాను. బెల్లం అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మరిగాక మంచి సువాసన అనేది వస్తుంది. కొందరు దీనిని డికాషన్ అని కూడా అంటారు. ఇప్పుడు మరిగించిన డికాషన్ని ఒక గ్లాస్లోకి తీసుకొని దాంట్లోనే ముందుగానే మరిగించి అంటే వేడి చేసి పెట్టుకున్న పాలు, చిక్కని పాలు ఉంటాయి కదా, వేడి చేసుకున్న చిక్కని పాలనైతే మనం గ్లాస్లో వేసుకున్న బెల్లం డికాషన్లో అయితే పాలైతే వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి మంచి హెల్దీ అయినటువంటి bellam chai అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. తప్పకుండా ట్రై అయితే చేయండి. ఫీడ్బ్యాక్ని మాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.